డార్లింగ్ Prabhas నాన్ వెజ్ ప్రియుడు. ముక్క లేనిదే ముద్ద దిగదు. తన చుట్టూ ఉండే వాళ్లు కూడా అదే తరహా రుచులని ఆస్వాదించాలనుకుంటాడు. అందుకే తన ఇంటి నుంచి ప్రత్యేకంగా వండించి మరీ సహ నటులకు, హీరోయిన్లకు పంపిస్తుంటాడు. ఈ విషయంలో హీరోయిన్లకు Prabhas ఎంతో ప్రత్యేకం. Prabhas ఇంట రుచులన్నింటినీ Deepika Padukone కూడా కల్కి షూటింగ్ సమయంలో ఆస్వాదించింది. Prabhas పంపించిన స్పెషల్ వంటకాల గురించి చెప్పి ఎంతో మురిసిపోయింది. మరి Prabhas దీపికా ఇష్ట వంటకాన్ని రుచి చూపించిందా అంటే అవుననే విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Deepika Padukone ఇష్టంగా తినే ఆహారం ఒకటుంది. అదే క్విన్వో. ఇది పూర్తిగా శాఖాహారం. కూరగాయలు, రకరకాల పప్పులు, మసాలా దినుసులతో ఈ ఐటెం తయారు చేస్తారు. రిచ్ కిడ్స్ ఎక్కువగా రిచ్ రెస్టారెంట్లో ప్రిపేర్ చేసే ఐటెం ఇది. ఈ క్విన్వో దీపిక ఎంతో ఇష్టంగా తింటుందిట. స్వయంగా తాను కూడా చేయడం నేర్చుకుందిట. దీపికకు బాగా తెలిసిన వంటకం కూడా ఇదేనట. భర్త రణ్వీర్ సింగ్ కూడా స్వయంగా వండి ఎంతో ప్రేమతో వడ్డిస్తుందిట. ఇదే ఐటంను Prabhas కోసం దీపిక స్పెషల్ వంటకంగా చేసి తినిపించిందిట. అప్పటి వరకు ఈ ఐటెం గురించి Prabhas కూడా తెలియదట. దీపిక రుచి చూపించడంతో అప్పటినుంచి రెస్టారెంట్కి వెళ్లిన ప్రతిసారి తన ఆహారంలో క్విన్వో కూడా ఉండేలా చూసుకుంటున్నాడుట. డార్లింగ్ దీపికను అడిగి రెసిపీ గురించి కూడా అడిగి తెలుసుకున్నాడుట. మొత్తానికి Prabhas మెచ్చిన వెజ్ వంటకం లిస్ట్లో కొత్తగా ఇది కూడా యాడ్ అయిందన్నమాట. రాబోయే రోజుల్లో వీరిద్దరి కాంబినేషన్లో ఇంకెన్ని రుచులు తెరపైకి వస్తాయో చూడాలో. Prabhas, Deepika Padukone Kalki 2 షూటింగ్ కూడా పూర్తి చేయాలి. ఇద్దరి మధ్య అసలైన కాంబినేషన్ సన్నివేశాలు రెండవ భాగంలోనే ఉంటాయి. ఈ భాగానికి సంబంధించి షూటింగ్ డేస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. వచ్చే ఏడాది Kalki 2 మొదలవుతుంది.